ఈరోజు ఇంకో విశేషం ఏంటంటే తులసి చెట్టుకి ధాత్రికి వివాహం జరిపిస్తారండి. ధాత్రి అంటే ఉసిరి చెట్టు. మీ దగ్గర ఉసిరి చెట్టు లేకపోతే తులసి చెట్టు అందరి దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కరు తులసి కోటలో తులసమ్మని పూజించుకుంటారు కదా, అక్కడే ఒక ఉసిరి కొమ్మను నాటండి. ఉసిరి కొమ్మను పెట్టి ఈ రెండింటికి పసుపు దారంతో కట్టి వివాహం జరిపిస్తారు. మీ దగ్గర ఉసిరి చెట్టు ఉన్నట్లయితే ఉసిరి చెట్టు పక్కన తులసి మొక్కను పెట్టి వివాహం జరిపించుకోవచ్చు. ఈ వివాహం జరిపించే తంతులో ఏంటంటే ఆవు పాలు ఒక ఇత్తడి పాత్రలో తీసుకొని అందులోకి చెరుకు గడ, ఒక చిన్న ముక్క చెరుకుని తీసుకొని ఆ పాలలోకి ఇలా చిలుకుతూ ఉంటారండి. ఈరోజు చేసే దానం ఎంతో ఫలితాన్ని ఇస్తుందని చెప్తూ ఉంటారు. ఏ దానము చెయ్యాలంటే ప్రతిదీ దానం చెయ్యొచ్చండి. అన్నదానం చెయ్యొచ్చు, ఎవరికైనా భోజనం పెట్టొచ్చు, బ్రాహ్మణులకి మీరు స్వయం పాకం ఇవ్వచ్చు, పేదవాళ్ళకి బట్టలు ఇవ్వచ్చు, ఇంకా గొడుగులు ఇవ్వచ్చు, స్వెటర్స్ కానీ దుప్పట్లు కానీ ఇలాంటివి ఇవ్వచ్చు, పళ్ళు ఇలాంటివి కూడా ఇవ్వచ్చు. ఏదైనా సరే దానం చేయొచ్చండి. మీరు చేసే దానము ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేలా ఉండాలి. అలాంటి దానాన్ని చెయ్యండి, ఎంతో రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది.